ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి, మన తిరుపతి ఎమ్మెల్యే గారికి, అభినయ్ గారికి, మన అతిరథ మహారథులకు, పార్టీలో ఉన్న వాళ్ళకి అందరికీ నా శిరసు వంచి మీ పాదాలకు వందనం చేస్తున్నాను. అదే విధముగా ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది. ఈ ఎలక్షన్ లో అబద్ధము నిజానికి జరుగుతున్నది. ఈ ఎలక్షన్ అబద్ధం అంటే చంద్రబాబు నాయుడు గారు, దానికి నిదర్శనమే నేను. అయితే ఈ పార్టీలో చేరినప్పుడు అబద్ధాలు చెప్తారని చాలా మంది అంటారు. అయితే నేను చెప్పే మాటలంతా దేవుడి దగ్గర సత్యం చేసి చెప్పబోతున్నాను. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే నేను సత్యం చేసి ఏ శివాలయం దగ్గర కానీ, అమ్మవారి దగ్గర కానీ, మన కాణిపాక వినాయక స్వామి దగ్గర కానీ నేను చెప్పబోతున్నాను. నా తృప్తి కోసం ఎవరిని షరతులు పెట్టేసి వాళ్ళు వచ్చి మీరు చెప్పండి, నేను చెప్పేది అబద్ధం అది కాదు. నా తృప్తి కోసం, అందరూ జనాలు నమ్మించడం కోసం నేను నాకు జరిగిన అన్యాయం మన ఎమ్మెల్యే గారు పార్టీలో ఈ రోజు చేరమని చెప్పి మాకు అభయం ఇచ్చారు. టైం తక్కువగా ఉంది కాబట్టి నేను 2000 మందిని నా డివిజన్ లో చేర్పించాను. ఈ 2000 మంది డివిజన్ లో చేర్పిస్తే ఆ డబ్బులంతా తీసుకున్నాడు. సభ్యత్వం కార్డు ఇవ్వాలా? ఈ రోజు ఇస్తామంటున్నాడు, ఇస్తాడో ఈ రోజు తెలియదు. ఎవరు సభ్యత్వం కార్డు వద్దంటున్నారు. ఇచ్చిన వాళ్ళు కూడా ఇదో చూడండి, 1, 2, 3, 4, 5, 6 ఈ విధంగా అంతా తీసుకుని ఇచ్చేశారు. అంతా తీసుకు తెలుగుదేశం సభ్యత్వం కార్డు ఎవరు తీసుకోరు. ఒక అబద్ధం. చంద్రబాబు అంటే ఒక అబద్ధం. చంద్రబాబు అంటే ఒక నపవంచకుడు. చంద్రబాబు అంటే ఒక పనికిరాని వాడు. చంద్రబాబు అంటే అంత మోసం చేసి ఎలక్షన్కి వచ్చి అబద్ధాల మాటలంతా చెప్పి అంత నిజంగా ఉండేవాళ్ళని అబద్ధం చేసిన దానికి ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్తాడు. ఇది నిజమని నమ్మేదానికోసం నేను చెప్తున్నాను ప్రజలారా, చెప్పేదానికి సమయం లేదు, టైం లేదు. 111 సంక్షేమ పథకాలు పెట్టాడు. ఒక సంక్రాంతి కానుక ఒక బ్యాగ్ 50 రూపాయలు అంతా మొత్తం ఉంటుంది. తీసుకున్న అబద్ధం చెప్పకూడదు. ఆయన తిన్న సొత్తు మనం అబద్ధం చెప్పకూడదు. నేను కూడా తిన్నాను. అందరికి బ్యాగులు ఇచ్చిన 150 రూపాయలు కాకుండా 250 రూపాయలు ఉంటుంది గురువు గారు, దానికన్నా ఎక్కువ ఉండదు. అన్ని సంక్షేమ పథకాలు పెడతా ఉంటాడు. ఒక సంక్షేమ పథకం పెడతాడు, ఫోటో చేశాడు, అయిపోయింది, అంతా క్లోజ్ అయిపోయింది. ఈ విధంగా మోసం చేశాడు. మనకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే విష్ణు భగవాన్, విష్ణు భగవాన్, జై విష్ణు భగవాన్. విష్ణు భగవాన్ స్వరూపంలో వచ్చాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. మన విష్ణు భగవానుడికి అన్ని పూజలు కార్యక్రమాలు అన్ని చేస్తే ఆయన మనకు ఎప్పుడు ఇస్తారో అవి మనకు తెలియదు. కానీ ఈ మాట్లాడే దేవుడు బ్రహ్మాండంగా అందరికీ, ప్రతి ఒక్కరికి భగవంతుడు సాక్షిగా నేను YCP పార్టీకి ఓటు వేయలేదు. వేయకపోయినా నా ఇంటికాడ పట్టా కాగితం వచ్చింది, రైతు భరోసా వచ్చింది, అమ్మఒడి వచ్చింది, అన్ని కార్యక్రమాలు నాకు వచ్చినాయి. నేను తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఈ 30 సంవత్సరాలు అంటే 30 సంవత్సరాలుగా నేను తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాను. పార్టీలు మారడం నాకు ఇష్టం లేదు. అయినప్పటికీ ఇదే విధంగా ఈ పార్టీలో ఉంటే నేను నష్టపోయేది కాదు, ఆంధ్రప్రదేశ్ జనాలంతా నష్టపోతారు. నిజం చెప్పాలి, నిజం చెప్పాల్సిన బాధ్యత నా పైన ఉంది, నా పుస్తకాల పైన ఉంది. నేను మామూలుగా ఫోన్లో మాట్లాడడం కాదు, మైక్లో మాట్లాడడం కాదు, సత్యం చేసి చెప్పాలి. ఆయన చెప్పిన అభయాలంతా నాకు స్వచ్ఛంగా చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారండి. చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారు. ఈ తిరుపతిలో కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అందరికీ తెలుసు. ఏమని చెప్పాడు ఆయన చెప్తున్నాడు, నాకు తిరుమలలో షాప్ ఉంది, ఆ షాపు చేసి రెన్యువల్ చేయమని చెప్పిన, రెన్యువల్ చేయమని చెప్పిన 13 సార్లు మీరు ఆయన దగ్గరికి పట్టించుకోవాలా. లాస్ట్ సుగుణమ్మ గారు ఈరోజు పార్టీలో చేరినప్పుడు సుగుణమ్మ గారిని పల్లెత్తు ఒక మాట నేను అన్నాం. ఎందుకంటే ఆమె చేసే కార్యక్రమాలు ఆమె దగ్గరికి పోతే అన్ని చేసి అంటే ఆమె విలువ లేదు, ఆమె తీసి పడేసినాడు. ఆమెకే ఏమి ఆమె పని చేసినా పని చేయదు, ఆమెకు వాల్యూ లేదు. అంటే ఆమె తక్కువ చేసి మాట్లాడడం కాదు, మా ఎక్కడి గురించి నేను ఎప్పుడూ మాట్లాడను. ఆమె ఏమి చెప్పినా కూడా చేసేది, అయినా ఆడ విలువ లేదు. ఆమె ఎందుకు ఆడ పని చేస్తా ఉందో, ఆ పార్టీకి ఎందుకు ఉండదో నాకైతే అర్థమే కాదండి. అది వారి సభ్యత కానీ పెద్దవాళ్ళు ఏమైనా తెచ్చేయాలి, మంచి చేసిన వాళ్ళు ఎప్పుడు విమర్శించకూడదు. అది అయితే ఆయన మంచి చేయాలని ప్రయత్నం చేసింది, ఆ ప్రయత్నం వాడు జరగలేదు. అయితే ఆ విధంగా అయిపోతే ఆయన ఏం చెప్తాడంటే, ఒక 2 రోజులు 3 రోజులు ఇంకా ఎలక్షన్ జరుగుతాను, నేను చేస్తాను సిద్ధయ్యా, నీకు బ్రహ్మాండంగా చేస్తాను, నువ్వు అన్ని పనులు చేసావు, అన్ని పనులు చేసావు, నువ్వు ఓడిపోయినావు. ఎవడు చేస్తాడు? నువ్వే ఓడిపోవడం కాదు, అందరిని నాశనం చేయించావు. అయితే కట్ చేస్తే ఇంకా చెప్పాల్సిన కార్యక్రమాలు చాలా ఉంటాయి. దయచేసి ఆ నిజానికి అబద్ధానికి జరిగే ఈ ఎలక్షన్లో మనం అంతా ఉండి ప్రతి ఒక్కరు తెలుగుదేశం, నేను చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ నేను పనిచేస్తానంటే నా మారిగా బ్రహ్మాండంగా పనిచేసేవాళ్ళు చాలా మంది ఉండాలి సార్. వాళ్ళంతా మీరు మంచి చేయాలి, నాకు రిజర్వేషన్ కల్పించాలి. నేను ఈ తిరుపతిలో ఉండే తెలుగుదేశం కార్యకర్తలు అందరినీ కల్పిస్తాను. ఈ రోజు నుంచి నోటిఫికేషన్ వచ్చేంత వరకు ప్రతి ఒక్కరికి నేను చెప్తాను, నా ప్రయత్నం నేను చేస్తాను. ప్రతి ఒక్కరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మేము రావాలి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకంతా మా అన్నగారికి రిజర్వేషన్ కల్పించాలి. అన్ని పదవుల రిజర్వేషన్ ఒక లక్షణంగా అన్ని చూడాలి, అందరినీ మీరు చేర్పించుకోవాలి. తిరుపతి అంతా ఒక లక్ష మెజార్టీతో మనం గెలిపించాలి, లక్ష మెజార్టీతో గెలిపించాలి. మన అన్నగారికి లక్ష్మీకరంగా మనం జయప్రదంగా మనం చేపించాలి. మాకు వాలంటీర్ ఇచ్చారు, ఇళ్ళ పట్టా ఇచ్చారు, అన్ని అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు నాకు అన్ని ఇచ్చారండి. నేను పని చేయకపోయినా నాకేమీ తక్కువ చేయలేదండి. ఇది నిజం, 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 ఇది అబద్ధం కాదు. కాబట్టి ఇంకా మనం చేసే కార్యక్రమాలు మీరు నేను అందరూ కలుపుకునేసి ప్రతి ఒక్కరు ఇది ఈ కార్డు ఆన్ చేస్తే కూడా తెలుస్తుంది.
మన ఆన్లైన్ లో చూస్తే కూడా తెలుస్తుంది. ఈ కార్డులంతా ప్రతి ఒక్కరికి ఆంధ్రప్రదేశ్ అంతా తెలియపరచాలి. ఇంత మారి కార్డులు ఇంకా చాలా తెస్తాను నేను. ఇది ఒకటే కాదు, ప్రతి ఇంటికి నేను పోయి అడగలేదు, వాళ్ళే తీసుకొచ్చి నాకు ఇచ్చారండి. 2 లక్షల రూపాయలు డబ్బులు కట్టించాను. ఈ రోజు వరకు ఈ 2 లక్షల రూపాయలు సభ్యత్వం కార్డు ఎవరికి ఇవ్వాల. 5 సంవత్సరాలు అయింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు మన ఈ పార్టీలో చేరిన వాళ్ళు కూడా అందరూ ఉన్నారు, వాళ్ళు కూడా చేర్పించారు. నేను నిజం చెప్తున్నాను, మీకు అందరూ కూడా తెలుసు, ఆంధ్రప్రదేశ్కే తెలుసు. ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మన దగ్గర డబ్బులు తీసుకుని మోసం చేస్తారు. అంతా మోసం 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 అని చెప్పి ఈయన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి ఆయన బ్రహ్మాండంగా మనకు పనిచేస్తా ఉంటే, ఇలాంటి మనిషి ఉంటే ఇంకా మనకు మనుగడ ఉండదు, మనకు రాజకీయ భవిష్యత్తు ఉండదు. ఆయన చేయలేడు, వేరే వాళ్ళు చేసి ఒప్పుకోలేదు. మనకు శాపనార్థం అంటే ఇటువంటి వాళ్ళు ఉండడం మన కర్మ అంటే. 14 సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా పనిచేసినా అంటాడు.
వైఎస్ఆర్సీపీలో చేరిన మా బ్రదర్ సిద్ధయ్య గారికి స్వాగతం పలుకుతూ బీసీ గారి పద్మశాలైన టీడీపీ నాయకుడికి మేము స్వాగతం పలుకుతూ, నేను కూడా 15 ఏళ్ళు 20 ఏళ్ళు పనిచేశాను టీడీపీలో, ఎన్నో కార్యక్రమాలు చేశాను. ఈయన చెప్పిందంతా కూడా అక్షర సత్యం. ఎందుకంటే ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో లక్షలు ఖర్చు పెట్టాను, కష్టపడ్డాను, డబ్బు ఖర్చు పెట్టాను, ఏమీ లేదు, శూన్యం. ఏం చెప్పింది కరెక్ట్. సుగుణం ఏమో చేయాలనుకుంటుంది, ఆమెకి విలువ లేదు. మా ముందరనే జరిగింది. ఆమె ఎన్నోసార్లు కొన్ని పనులు చేయాలనుకుంటే ఆమెకి విలువ లేదు. కమిషనర్ దగ్గరికి పోతే విలువలే. ఇదే శ్రీనివాసం కూడా 150 బండ్లు, టిఫిన్ బండ్లు, 150 కుటుంబాలు బతుకుతుంది. కానీ 150 మంది సుగుణమ్మ దగ్గరికి వచ్చినారు. అప్పుడే కమిషనర్ ఫోన్ చేసి చెప్పింది, నేను సార్ ఈ మాదిరిగా ఇవి చెయ్యాలి, 150 కుటుంబాలకు సంబంధించింది. కానీ కమిషనర్ చేయలేదు. అంతా ఆయన దీంట్లో ఉంటుందన్నమాట. మెయిన్ స్విచ్ అంతా కూడా చంద్రబాబు నాయుడు దీంట్లో ఉంటుంది. ఎమ్మెల్యేలకు విలువ లేదు, మినిస్టర్లకు విలువ లేదు, కార్యకర్తలకు విలువ లేదు. అందువల్ల అందరూ కూడా వైఎస్ఆర్సీపీని ఆదరించి మన అవినయ గారిని ఇక్కడ ఎమ్మెల్యేగా చేసి మన జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసేంత వరకు మనం పోరాడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం చేసుకుంటున్నాను.
వాళ్ళు ముందుకు రమ్మను. అన్నా, ఒక్క నిమిషం. అన్నా, ఒక్క నిమిషం. కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి వెళ్ళినా. వాళ్ళు చేరిన వాళ్ళు ముందుకు రండి. మా ముందుకు రండి.